ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కడప తెలుగు న్యూస్ కు స్వాగతం.
గత రెండు రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీ నేత వేంపల్ల సతీష్ రెడ్డి మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయణ పైన విమర్శలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండో తారీఖున పులివెందుల జెడ్పీటీ ఎలక్షన్లు జరిగాయి. అన్ని పార్టీలకు అభ్యర్థులు పదకొండు మంది నామినేషన్ జరిగింది. వైఎస్ఆర్ పార్టీ బడా నాయకులంతా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారం చేశారు. మా మహిళలతోనే మేము ఏజెంట్ గుర్తుపెట్టి ఓటింగ్ జరుపుతామని రకరకాల ప్రగల్భాలు పలికారు అందరు నాయకులు కలిసి. మేము పోలీసు వాళ్ళతో ఎలక్షన్ జరిపామంటున్నారు. పులివెందుల కూటమి అభ్యర్థి తరపున జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది. పక్షపాతంగా ఎలక్షన్ జరగలేదని చెప్తున్నారు. అక్కడ ప్రజాస్వామ్యబద్ధంలో ఎలక్షన్ జరిగాయి. మేము పోలీసు వాళ్ళతో ఎలక్షన్ జరిపామంటున్నారు. ఆదినారాయణ రెడ్డి జమ్మూరులో నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిగితే ఒక్క ఎంపీటీసీ కూడా గెలవలేరు అని సతీష్ విమర్శలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్లలో వైఎస్ఆర్ పార్టీ అరాచకాలకు, విధ్వంసానికి అప్పటి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మా కార్యకర్తలు ఇబ్బంది ఇబ్బంది పడతారు, వీళ్ళ అరాచకం ఎక్కువైందని చెప్పి పోటీలో నేను నిలబడలేదు టీడీపీ తరపున. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీగా బీజేపీ తరపున మా ఆదినారాయణ రెడ్డి గారు జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మేము సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిల్ ఎన్ని గెలిచామో మీరు తెలుసుకోండి. ఫస్ట్ ఆదినారాయణ రెడ్డి కెపాసిటీ తెలుసుకోండి. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ మొత్తం ఇక్కడికి వచ్చి తిష్ట వేశారు జమ్మూలో లోకల్ బాడీ ఎలక్షన్లోనే. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ మొత్తం వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఇక్కడ తిష్ట వేశారు. అన్ని చోట్ల వారు మనుషులు లేదు. ఇక్కడ పోటీ నిలబడి ఏకైక వ్యక్తి ఒక ఆదినారాయణ రెడ్డి. దాన్ని సతీష్ రెడ్డి మర్చిపోయి విమర్శించడం అది ఆయనకే చెల్లుబాటు. పార్టీ చేంజ్ అంటున్నాడు. ఆదినారాయణ రెడ్డి ఎన్ని పార్టీలు మారుతారని అడిగాడు. సతీష్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీ ఏ పార్టీ నుంచి తీసుకున్నారు? మీరు డిప్యూటీ స్పీకర్గా పనిచేసింది ఏ పార్టీ తరపున? నువ్వు ఆదినాటి పార్టీ మారుతారని విమర్శించే నైతిక హక్కు ఫస్ట్ మీకు ఉందా అని అడుగుతున్నా. పులివెందులకు నీళ్లు కావాలని చెప్పి నువ్వు నువ్వు దీక్ష పూనుకున్నావు, నువ్వు గడ్డం మించినావు. సార్ మా పులివెందుల నీళ్ళు ఇవ్వండి సార్, మా అరటి చెట్లు చిన్న తోటలో చిన్న చెట్లు ఎండిపోతాయని చెప్పి చంద్రబాబు నాయుడు అక్కడ పైరు కాలం ప్రాజెక్టు నీళ్లు వదిలి తర్వాత నువ్వు దీక్ష విరమించినావు. నువ్వు ఈరోజు అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబుని కానీ విమర్శిస్తావు. ఈరోజు వైఎస్ఆర్ భిక్ష దేవుడి కుటుంబానికి అంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మైకేల బాబు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మైకేల్ బాబు స్వయాన వైఎస్ రాజారెడ్డి మేనల్లుడు.
ఆ రోజు దేవగుడి కుటుంబము శివారెడ్డికి మద్దతు తెలిపింది. ఆ ఎలక్షన్లో మైకేల్ బాబు చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. పంతొమ్మిది ఎనభై తొమ్మిది ఎలక్షన్లో వైఎస్ రాజారెడ్డి గారు చిన్నముడియంకి వస్తే నిర్బంధించిన గ్రామస్తులు వాళ్ళని ఇడిపించిన దౌర్భాగ్యకర పరిస్థితి వైఎస్ కుటుంబంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంపీ ఎలక్షన్లలో రాజశేఖర రెడ్డి మద్దతుగా మన ఆదినారాయణ రెడ్డి గారు జనతా పార్టీ టికెట్ తెచ్చుకొని ఆయనకు ఏడు వేల ఓటు మేయర్ జిమ్లో తెచ్చిన పాత్ర ఆదినారాయణ ఎంతైనా ఉందా లేదా? వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగింది. ఈరోజు సతీష్ రెడ్డి ఒక ముద్దాయిగా కేసులో ఉన్నప్పటికీ ఈరోజు మేము వాళ్ళతోనే నేను బాగా సఖ్యతగా ఉంటా, నాకు భారతమ్మ గురించి తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుసు అని మాట్లాడతాను విడ్డూరంగా. ఆ హత్య చేసింది ఎవరు అందరూ తెలుసు. దాంట్లో ఏ సెవెన్ వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, ఏ ఎయిట్ వైఎస్ అవినాష్ రెడ్డి. బుమ్రమ్మ తిరిగింది. ఎవరు కొడితే తిరిగే వాళ్ళకి వచ్చి తగులుతారో, ఎవరు హత్య చేసినా తిరిగి ఆ కేసులన్నీ వాళ్ళకి తగులుకున్నాయి. మా లీడర్ మా ఎమ్మెల్యే ఆదినారాయణ స్వచ్ఛంగా బయటకు వచ్చాడు. సిట్టులో వైఎస్ఆర్ పార్టీ అంతరించుతుందని మా ఎమ్మెల్యే ఆదినారాయణ చెప్ప చెప్పాడు. రెడ్డి కాంగ్రెస్ భూస్థాపితమైంది, కాంగ్రెస్ అయి భూస్థాపితమైంది. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కూడా అంతరించుతానని ఎందుకు మా ఆదినారాయణ అన్నారంటే, నూట యాభై సీట్లతో మీకు బ్రహ్మరథం పట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పట్టినప్పుడు ఐదు సంవత్సరాలు మీరు చేసిన తప్పులు, అప్పులు, దౌర్జన్యం, విధ్వంసం, లిక్కర్ స్కామ్, అనేక రకాల తప్పులు మీరు చేసిన వలన మిమ్మల్ని నూట యాభై నుంచి పదకొండుకే మీ సీట్లకు పరిమితమైంది. ఈరోజు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో అధికారం చేజిక్కించుకుంది. కూటమి ప్రభుత్వం ఇప్పుడు సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళ వైపులు చూస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. రాబోయే వెయ్యి రోజులలో కన్నీ విరగని ఎనిగ రీతిలో అభివృద్ధి జరగబోతుంది కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఇన్ని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వెయ్యరు కాబట్టి మీకు పదకొండు సీట్లు మీకు రావు, మిమ్మల్ని సున్నాకు చేస్తాం అని మా ఆదినారాయణ రెడ్డి గారు శపథం చేశారు. మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు. వైఎస్ఆర్ భిక్ష అంటారు మీరు, ఎత్తితే ఎన్ని ఎన్నిసార్లు అంటారా మీరు ఆదినారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్ భిక్షతో గెలిచారని? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మేము కూటమి పార్టీ అభ్యర్థి తరపున గెలిచాం, బీజేపీ తరపున. అంటే ఈరోజు మళ్ళీ మీ భిక్ష అంటే మళ్ళీ మీ ఇక్కడ మీ పార్టీ అభ్యర్థిగా ఓడిపోయారు కదా. పులివెందులలో మేము కట్టుబాటు చేస్తామన్నాడు మా ఆదినారాయణ. నిజం, రియల్ కట్టుబాటు చేస్తాడు, కట్టుబాటు చేస్తాడు పులివెందుల వైఎస్ఆర్ పార్టీని. మమ్మల్ని మీ జిమ్లో కట్టుబాటు చేయలేరు, మిమ్మల్ని పులివెందులో కట్టుబాటు చేద్దాం తథ్యం. రెండు వేల ఇరవై ఒకటిలోనే మీ అంత అహంకారం, మీ దౌర్జన్యం, మీ గూండాగిరి అంటే మేము ఇక్కడ ఎలక్షన్ జరిపాం.
ఎన్ని ఎంపీటీసీలు సర్పంచ్ అందరూ తెలుసుకోండి ఫస్ట్ మీరు. ఇక్కడ ఒక ఎంపీటీసీ గెలిచడే మమ్మల్ని మాట్లాడుతున్నారు. కాబట్టి సతీష్ రెడ్డి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మా ఆదినారాయణ నిత్యం విమర్శలు చేస్తే ఊరుకునేది ఉండనే ఉండదు. మా దేవు కుటుంబం భూపేష్ రెడ్డి కానీ ఆదినారాయణ రెడ్డి కానీ ఇద్దరు కలిసి జమ్మూ బ్రహ్మాండ అభివృద్ధి చేస్తున్నారు. నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ల వాళ్ళకి ఎంపీ సీటు రాకుండా చేసే బాధ్యత ఆదినారాయణ రెడ్డి తీసుకుంటారని చంద్రబాబు దగ్గర చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ నుంచి మీరు మా ఆదినారాయణ పైన కానీ కూటమి ప్రభుత్వం మరి విమర్శలు చేస్తే మీ నోరు అదుపులో పెట్టుకొని మీ మూతి ఖచ్చితంగా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది.